మనం రోజుకి మూడు పూటలు తింటాం. అలా తింటూ ఉంటే ఏమవుతుంది? మనం సంపాదించుకున్న ఆస్తంతా మనం తినడం వల్ల తరిగిపోతుంది. అలాగే కానీ నువ్వు మూడు పూట్ల ఆత్మీయ ఆహారం తీసుకుంటే, వాక్యం మూడు పూట్ల చదివినట్లయితే, అంటే ఈ లోక సంబంధమైన food తీసుకుంటే అది తరిగేది. కానీ ఆత్మ సంబంధమైన food, వాక్యం నువ్వు మూడు పూట్ల తీసుకుంటావు, నాలుగు పూట్ల తీసుకుంటావు, నువ్వు ఎంత తినగలిగితే నీకు తెలియకుండానే బోల్డంత ఆస్తి పెరిగిపోతుందంట. ఇలా మూడు పూట్లు చదవడం వల్ల నీకు తెలియకుండానే చాలా ఆస్తి నీకు సమకూర్చబడుతుంది. ఇది ఎక్కడ కొనలేనిది, ఎవరు ఇవ్వలేనిది కదా. అలాంటి ఆస్తి నీకు సమకూర్చబడుతుంది. నీకు తెలియకుండానే నీలో చాలా చేంజెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఈ లోక సంబంధమైన food నీ ఆస్తిని తరిగిపోయేలా చేస్తుంది. కానీ ఆత్మ సంబంధమైన ఆహారం ఎంత తీసుకుంటే నీ ఆస్తి అంత పెరుగుద్ది.